అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే myv3 ads MD sir September first వీక్లో బయట వస్తున్నారు. బయట వచ్చిన తర్వాత ఒక 2 డేస్ తర్వాత గుడ్ న్యూస్ చెప్తారనేసి మనం అందరం విన్నాము. ఏంటనేది తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా subscribe చేయకపోతే subscribe చేసుకోండి. అలాగే ప్రతి వీడియోలో చెప్తున్నాను, దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో ఇంకో 10 మందికి వెళ్తుంది. టాపిక్లో వెళ్దాం. MD sir September first వీక్లో బయట వచ్చిన తర్వాత మనకు ఒక 2 డేస్ తర్వాత గుడ్ న్యూస్ చెప్తాననేసి ఒక Surprise ఉందనేసి చెప్పారు. అది ఏంటనేది నా యొక్క గెస్సింగ్, నా యొక్క ఆలోచన విధానం ఏంటంటే, మనం ఆల్రెడీ మనకు MD SIR చెప్పే ఉన్నారు, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారేమనేసి నేను అనుకుంటున్నాను. అది ఏమిటంటే రెయిన్బో ప్లాన్. ఈ రెయిన్బో ప్లాన్ అనేది మనం ఆల్రెడీ విన్నాము, MD SIR చెప్పున్నారు. దీన్నే ఇంప్లిమెంట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే మనం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాము, కంపెనీ చాలా గ్రోత్ అవుతుంది. MD SIR చెప్పినట్టుగా 2026 లోపల నెంబర్ 1 స్థాయికి అనేది వెళ్తాము. అదే మనకు అందరికీ తెలిసిందే, మనం రీపర్చేస్ కింద మనం ఆల్రెడీ పర్చేస్ చేస్తున్నాం. దీన్ని రీపర్చేస్ చేస్తే మనకు ప్రాఫిట్ అనేది వస్తుందనేసి MD SIR already చెప్తున్నారు. అది ఏంటంటే మరొకసారి విందాము. అవి ఏమేమనేది insurance, footwear, car wash, super market, లేడీస్కి సంబంధించిన బ్యూటీషియన్, అలాగే బట్టలు క్లాత్ షాపు, అలాగే జెంట్స్కి సంబంధించిన సెల్యూను, ఇలా ఒక రెయిన్బో ప్లాన్ ద్వారా చెప్పారు. వీటన్నిటి ద్వారా మనము ఇన్కమ్ అనేది కూడా పొందొచ్చు. ఈ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తాననేసి నేను అనుకుంటున్నాను. మీరేమనుకున్నారు అనేది కామెంట్లో తెలియచేయండి. ఇదైతే మనకు చాలా అంటే చాలా బెస్ట్. మంచిగా సార్ చెప్పినట్టు 2026 లోపల డెవలప్ అనేది 100% అయిపోతుంది, నెంబర్ 1 స్థానంలో ఉంటాము. నేనైతే ఇది ఇంప్లిమెంట్ చేస్తానని నేను అనుకున్నాను. ఎనీహౌ మనం అందరూ ఇంకొక 1 వీక్ వెయిట్ చేస్తే సార్ బయట వచ్చేస్తారు. అందరికీ మనకు ముందుగానే మనం వినాయక చవితి, దీపావళి అనేది వస్తుంది, సంతోషంగా ఉంటాము. ఇక ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, అలాగే subscribe చేయండి, మీరేమనుకున్న కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.